హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా ఒక మంచి సస్పెన్స్ అండ్ క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న హరికథ సంభవామి యుగే యుగే వెబ్ సిరీస్లోని పార్ట్ 2 స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఇంకా ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే ముందు ఆ వీడియో చూసి తర్వాత ఈ వీడియో చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెబ్ సిరీస్లోకి వెళ్ళిపోదాం. ఫోర్త్ ఎపిసోడ్ డార్క్ అవర్స్ start అవ్వగానే కొత్త ఎస్ఐ అజయ్కి ఎస్పీ ఫోన్ చేసి అసలు అరకులో ఏం జరుగుతుంది, దేవుడే మనుషుల్ని చంపుతున్నాడు అని అందరూ మాట్లాడుకుంటున్నారు, త్వరగా ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ హత్యలకి కారణమెవరో కనిపెట్టు అని సీరియస్గా చెప్తాడు. ఇదిలా ఉంటే మరో పక్క రంగాచారి నాటక మండలిలోని ఒక మహిళ అప్పటిదాకా జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుని రంగాచారితో, పెద్దయ్య మనం చేస్తున్న పని ఆపేద్దాం, గతంలో మనం ఉన్నట్లే ఉందాం అనగా అది విన్న రంగాచారి, గతంలో ఉన్నట్టే ఉండాలి అంటే గతంలో ఉన్నవన్నీ ఉండాలి, గాయపడిన నా గతాన్ని, చెరగని నా చిరునవ్వుని, నా కూతుర్ని, మన వైదేహిని అని అక్కడే గోడకి ఉన్న తన కూతురు అండ్ మనవరాలి ఫోటో చూస్తాడు. ఇక్కడే స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. రంగాచారి కూతురు తనతో, నన్ను క్షమించు నాన్న, ఈ వయసులో కూడా నీకు బాధ్యత అప్పగిస్తున్నాను అని వెళ్ళిపోవడంతో రంగాచారి అప్పటి నుండి తన మనవరాలు వైదేహిని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచుతాడు. అందరూ తనని ప్రాణంలో చూసుకుంటూ ఉంటారు. అలా వైదేహికి తను డాక్టర్ అవ్వాలి అని ఇష్టం ఉండడంతో తను డాక్టర్ చదువుకోవడానికి వైదేహిని సిటీకి పంపిస్తారు. సీన్ కట్ చేస్తే అలా కొంతకాలానికి వైదేహి చదువు పూర్తవ్వడంతో తనకి డాక్టర్గా పెద్ద ఆసుపత్రిలో పోస్టింగ్ కూడా వస్తుంది. అయితే డ్యూటీలో జాయిన్ అవ్వడానికి ముందు తన తాతయ్య అండ్ నాటక మండలి వారందరితో కొన్ని రోజులు టైం స్పెండ్ చేయాలి అని వైదేహి తమ ఊరికి వస్తుంది. అలా వైదేహి ఊరికి రాగానే ఒక మహిళ మూర్ఛతో కింద పడిపోవడం చూసి తనకి వైద్యం చేస్తుంది. అది చూసిన ఊరి వాళ్ళు తమకి ఆరోగ్యం బాగోలేదు అని క్యూ కొడతారు. అప్పుడే అక్కడికి వచ్చిన రంగాచారి వైదేహిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే ఆ ఊరి వాళ్ళు మన ఊరి చామంతికి డాక్టర్ అమ్మ పోటీ వచ్చేలా ఉంది అని మాట్లాడుకోగా అప్పుడే అక్కడికి వచ్చిన చామంతి, నేను రోగం వచ్చాక మందు ఇస్తే తను రోగం రాకుండా ఆపగలదు అంటుంది. వైదేహి చామంతిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజానికి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అలా రోజు నుండి వైదేహి తన తాతయ్య అండ్ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటూ అలాగే ఊర్లో వారికి వైద్యం చేస్తూ ఉంటుంది. ఇలా ఉండగా ఒక రోజు రాత్రి ఒక వ్యక్తి రంగాచారి ఇంటికి వచ్చి, రంగాచారి గారు, కేశవయ్య అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదు, అందుకే కేశవయ్య గారు డాక్టర్ అయిన మీ మనవరాల్ని తీసుకురమ్మన్నాడు అనగా దానికి రంగాచారి, ఈ టైంలోన తను నిద్రపోతుంది, రేపు ఉదయాన్నే వస్తుందిలే అంటాడు. అయితే అదంతా విన్న వైదేహి నిద్రలేచి, తాతయ్య వైద్యానికి టైం చూడకూడదు అని అలా వైదేహి కేశవ ఇంటికి వెళ్ళి తన అమ్మకి వైద్యం చేసి అక్కడ నుండి తిరిగి వస్తూ ఉండగా అప్పుడే ఇంటికి వచ్చిన కేశవ వైదేహిని చూసి తన అందానికి ఫిదా అయ్యి కామంతో అలాగే తన వైపే చూస్తూ ఉండిపోతాడు. ఆ రోజు రాత్రంతా వైదేహి అందాన్ని ఊహించుకుంటూ తనను ఎలాగైనా అనుభవించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో ఒకరోజు రంగాచారి అండ్ వైదేహి అడవిలోకి వెళ్ళి తిరిగి ఊర్లోకి నడుచుకుంటూ వస్తూ ఉండగా రంగాచారి తనతో, నీ చదువు అయిపోయింది కదా తల్లి, తర్వాత ఏం చేయాలనుకుంటున్నావని అడగ్గా దానికి వైదేహి, తాతయ్య నేను నీ మనవరాల్ని, నీ మనసులో మాట నాకు తెలుసులే, నేను ఎక్కడికి వెళ్ళను, ఇదే ఊర్లో ఉంటా, నువ్వు కనబడని దేవుడికి సేవ చేసుకో, నేను కనిపించే జనానికి వైద్యం చేసుకుంటా, ఇక్కడే సంతోషంగా ఉంటా అంటుంది. అదే టైంకే సడన్గా వర్షం పడడం స్టార్ట్ అవుతుంది. వైదేహి మాత్రం వర్షంలో తడుస్తూ తన తాతయ్యతో ఆడుకుంటుంది. అదే టైంకే అటుగా కేశవ జీపు రావడం గమనించిన రంగాచారి ఆ జీపుని ఆపి కేశవతో, ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తుంటే వర్షం స్టార్ట్ అయ్యింది, నన్ను నా మనవరాల్ని ఊర్లోకి తీసుకెళ్ళండి అని అడుగుతాడు. కేశవ మాత్రం వైదేహిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా రంగాచారి వైదేహిని జీపు ఎక్కించి తను కూడా జీపు ఎక్కబోగా కేశవ సైగ చేయడంతో తన మనిషి రంగాచారిని కిందికి తోసేసి వైదేహిని బలవంతంగా జీపు ఎక్కించి అక్కడ నుండి తీసుకుని వెళ్తాడు. దాంతో షాకైన రంగాచారి తన మనవరాల్ని వదిలేయమని ఏడుస్తూ జీపు వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. మరోపక్క కేశవ వైదేహిని బలవంతంగా తన ఇంట్లోకి తీసుకెళ్తాడు. అక్కడే ఆరోగ్యం బాగోలేక బెడ్ మీద పడుకున్న తన అమ్మ వైదేహిని వదిలేయమని చెప్పినా వినడు. అలా వైదేహిని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి వైదేహి తనని వదిలేయమని ఏడుస్తున్నా సరే కేశవ తనని కొడుతూ తనతో ఇంటిమేట్ అవుతాడు. ఇంకా అప్పుడే కేశవ ఇంటి దగ్గరికి చేరుకున్న రంగాచారి తన మనవరాల్ని వదిలేయమని ఇంట్లోకి వెళ్ళబోగా కేశవ మనుషులు తనని ఇంట్లోకి రానివ్వరు. దాంతో రంగాచారి ఆ ఊరి పెద్ద రాజుగారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి తన మనవరాల్ని కాపాడమని అడగడంతో రాజుగారు రంగాచారిని తీసుకుని కోపంతో కేశవ ఇంటి దగ్గరికి వచ్చి తన మనవరాల్ని ఆ పరిస్థితిలో నువ్వు చూడలేవని తనని బయటనే ఉండమని చెప్పి రాజుగారు గదిలోకి వెళ్ళి, ఏంట్రా కేశవ, ఊర్లో ఉన్న ఆడపిల్లల్ని ఎత్తుకొచ్చేంత మొగోడివా నువ్వు అని నీ తోలు తీస్తా అంటాడు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే కేశవ తనతో నీ గురించి నాకు తెలిసినంతగా ఈ ఊర్లో వారికి ఆ నాటకాలోడికి తెలియదు కదా పాపమని నవ్వుతాడు. ఇంకా రాజుగారు కూడా వైదేహిని బలవంతంగా అనుభవించి తర్వాత వైదేహిని జీపులో అక్కడ నుండి మరొక ప్లేస్కి తీసుకెళ్లడం రంగాచారి చూసి మళ్ళీ ఆ జీపు వెంట పరిగెత్తుకుంటూ వెళ్ళి మధ్యలోకి వెళ్ళాక నీరసంతో స్పృహ కోల్పోయి ఒక ప్లేస్లో కింద పడిపోతాడు. ఇంకా కేశవ మనుషులు వైదేహిని ఒక ప్లేస్కి తీసుకుని వెళ్ళగా అక్కడ దొర, బోసు మరికొందరు కూడా వైదేహిని అనుభవిస్తారు. అలా చాలాసేపటికి కేశవ మనుషులు వైదేహిని జీపులో తీసుకొచ్చి రంగాచారి పడిపోయిన ప్లేస్లో వదిలి వెళ్తారు. ఇంకా రంగాచారి వైదేహిని ఆ పరిస్థితుల్లో చూసి చాలా బాధపడతాడు. అప్పుడే రంగాచారి నాటక మండలి వారు చామంతి అక్కడికి చేరుకుని వైదేహిని చూసి చాలా ఎమోషనల్ అవుతారు. అప్పుడే వైదేహి తన తాతయ్యతో, నేను ఇంకా బ్రతకను తాతయ్య, నాకు మాట ఇవ్వు, నా చావు గురించి ఎవ్వరికీ చెప్పను అని, ఎందుకంటే ఇలా జరిగింది అని తెలిస్తే ఈ ఊరి వారికి వైద్యం చేయడానికి ఇంకెవ్వరూ ఈ ఊర్లోకి రారు, కొంతమంది చేసిన పాపానికి ఈ ఊరి వాళ్ళకి వైద్యం అందదు అని చెప్పి చనిపోతుంది. దాంతో అందరూ చాలా బాధపడతారు. అప్పుడే రంగాచారి కోపంగా నడుచుకుంటూ గుడి గోపురం దగ్గరికి వెళ్ళి, సకల జగత్తుని చూసే నీ కన్నులు నా బిడ్డకి ఇంత అన్యాయం జరుగుతుంటే మూసుకుపోయాయా? 60 సంవత్సరాలుగా నువ్వు ఉన్నావు అనే నమ్మకాన్ని నేను కల్పిస్తే నువ్వు రావు అనే నిజాన్ని నాకు కలిగించావు, అందుకే నీ దగ్గరికి వచ్చి నిన్నే నిలదీస్తా అని చనిపోబోగా చామంతి రంగాచారిని కాపాడుతుంది. ఇంకా స్టోరీ ప్రజెంట్లో అందరూ రంగాచారితో మీకు ఏమవుతుందో అని భయపడ్డాం అంతే, కానీ ఎవరికి ఏమైనా ఎవరేం కోల్పోయినా ఈ యుద్ధం మాత్రం ఆగకూడదు, ఈ యుద్ధంలో బ్రతికినా చనిపోయినా సంహారం సంపూర్ణం అవ్వాల్సిందే అంటారు. దానికి రంగాచారి కోత మొదలైంది, కత్తి కన్నీరు పెట్టినా ఆపను, ఎవడో ఆపుతాడో చూస్తా అంటాడు. ఇదిలా ఉంటే స్వాతి విరాట్ దగ్గరికి వచ్చి ఇంకా తనని తన ఊరు నుండి వెళ్ళిపోమని చెప్తుంది. దానికి విరాట్ నా భార్యని కాపాడుకోలేకపోయాను, నా స్నేహితుడి చావుకి కారణం తెలుసుకోలేకపోయాను, నా పాప మనసులో ఉన్న అపరాధ భావాన్ని తొలగించలేకపోయాను, ఇలా అన్ని విధాలుగా నేను ఓడిపోయినా ఇంకా ఇక్కడే ఉన్నాను అంటే ఖచ్చితంగా వాటన్నింటినీ కనిపెట్టాలనే అంటాడు. అప్పుడే ద్రౌపది మాన సంరక్షణ నాటకం మన సుంకరపేటలో ఈ రోజు రాత్రి అని అనౌన్స్ చేస్తూ ఉండడం విరాట్ విని ఖచ్చితంగా కనిపెడతా అంటాడు. మరో పక్క అది విన్న శాస్త్రి గారు కేశవాని మీరు చెప్పినట్లే లాస్ట్ టైం దొరగాడు చనిపోయాడు, తర్వాత ఎవరో అని అడగ్గా దానికి కేశవ ఈసారి పోయేది నేనే అనడంతో శాస్త్రి షాక్లో ఉండిపోతాడు. మరో పక్క లీసా తనకి అడవిలో దొరికిన వీడియో క్యాసెట్ తీసుకొచ్చి దాన్ని ప్లే చేసి అందులో ఉన్నది చూసి షాక్ అయ్యి భయంతో ఆ వీడియో క్యాసెట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అదే రోజు రాత్రి రంగాచారి నాటక మండలి వారు ద్రౌపది మాన సంరక్షణ నాటకం స్టార్ట్ చేయగా ఆ ఊరి వాళ్ళు విరాట్ ఎస్ఐ తన కానిస్టేబుల్స్తో ఇంకా కేశవ తన మనుషులతో అక్కడికి వచ్చి ఆ నాటకం చూస్తూ ఉంటారు. ఆ నాటకంలో రంగాచారి ద్రౌపది ప్లేస్లో తన వైదేహిని కేశవాండు మనుషులు బలాత్కారం చేస్తున్నట్లు ఊహించుకుని కోపంతో రగిలిపోతాడు. కేశవ కూడా రంగాచారిని చూస్తూ ఉండిపోతాడు. అలా నాటకం అయిపోయాక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగా ఎస్ఐ రంగాచారి దగ్గరికి వచ్చి జరుగుతున్న హత్యలకి నాకు నీ మీదనే అనుమానంగా ఉంది, అందుకే ఈ రాత్రికి మీరు అందరూ ఇక్కడే ఉండాలి అంటాడు. అలా విరాట్, కేశవ, ఎస్ఐ అక్కడే వారినే చూస్తూ తెల్లవారేదాకా ఉంటారు. అప్పుడే కేశవ రంగాచారి దగ్గరికి వచ్చి ఈ రోజు నీ పని అయినట్టు లేదు, నెక్స్ట్ నాటకం ఎక్కడో చెప్తే అక్కడికి నేనే వస్తా అంటాడు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పుడే కేశవ మనిషి అక్కడికి వచ్చి కేశవతో అన్న పక్క ఊర్లోని భార్గవాని చంపేశారు అని చెప్పగా అది విన్న కేశవాండు ఎస్ఐ షాక్ అవ్వగా విరాట్ వెంటనే ఆ ప్లేస్కి బయలుదేరతాడు. ఇంకా రంగాచారి కేశవాని చూస్తూ నవ్వుతూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే విరాట్ క్రైమ్ స్పాట్ కి చేరుకోగా భార్గవ్ నడినెత్తిలో విష్ణు చక్రం లాంటిది పొడిచి చంపి ఉంటారు. అది చూసిన విరాట్ షాక్ అయ్యి అక్కడి నుండి రక్తం మరకలు ఉన్న దారిని ఫాలో అవుతూ అడవిలోకి వెళ్ళి ఆ ప్లేస్ అంతా వెతుకుతూ ఉండగా అలా అడవిలోకి వెళ్ళాక ఒక ప్లేస్లో చెక్కలతో తయారు చేసిన ఇల్లు చూసి అందులోకి వెళ్ళి చూడగా అక్కడ దశావతారాలకి సంబంధించిన ప్రతి కాస్ట్యూమ్ ఉంటాయి. దాంతో విరాట్కి ఏమీ అర్థం కాదు. అదే టైంకి అక్కడికి కృష్ణుడి అవతారంలో ఉన్న వ్యక్తి వచ్చి తన ముందు నిలబడగా తనని చూసిన విరాట్ షాక్ అయ్యి అసలు ఎవడ్రా నువ్వు, నీకు ఆ నాటకాల వాళ్ళకి సంబంధం ఏంటి చెప్పు అని తనని పట్టుకొని కొట్టబోగా అప్పుడే ఆ వ్యక్తి అక్కడే ఉన్న మంజీరాలు తీసుకొని సౌండ్స్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా సౌండ్ భరించలేని విరాట్ బాధతో చెవులు మూసుకొని ఆపమని అరుస్తూ ఉంటాడు. అలా కాసేపటికి ఆ వ్యక్తి సౌండ్స్ చేయడం ఆపగా విరాట్ తనని అసలు నువ్వు ఎవరో అని అడగ్గా దానికి ఆ వ్యక్తి నేను ఎవరో చూస్తావా అని కోపంతో రగిలిపోగా అప్పుడే పిడుగుపడి పక్కనే ఉన్న చెట్టు తగలబడిపోగా ఆ వెలుగులో ఆ వ్యక్తిని చూసిన విరాట్ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఫిఫ్త్ ఎపిసోడ్ అహం బ్రహ్మాస్మి స్టార్ట్ అవ్వగానే స్టోరీ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది. కొలువుపాలెం 1982 సంవత్సరం దాసుని తన అమ్మ ఆ ఊర్లోని టీ షాప్ దగ్గరికి తీసుకుని వచ్చి దూరంగా ఉండి టీ షాప్ వ్యక్తితో నా కొడుకు బడికి పోవాలి, ఇంట్లో తినడానికి ఏమీ లేదు, అందుకే టీ అయినా తాగించి పంపుదామని వచ్చానయ్యా, కాస్త టీ పోయండి అని అడుగుతుంది. నిజానికి ఊర్లో అందరూ వారిది తక్కువ జాతి అని వారిని ఊరి బయట ఇంట్లో ఉంచి వారిని చూస్తేనే దరిద్రం అనుకుంటూ అంటరాని వారిలా చూస్తూ ఉంటారు. దాసు అమ్మ వీరమ్మకి దాసు అంటే ప్రాణం, తనని చదివించి పై స్థాయిలో చూడాలి అని తన కోరిక. అందుకే ఊర్లో వాళ్ళు తనని ఎన్ని మాటలు అంటున్నా సరే కొలిం పనులు చేసుకుంటూ దాసుని ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. తర్వాత వీరమ్మ దాసుని స్కూల్ దగ్గరికి తీసుకెళ్లి బడిలోకి వెళ్ళి బాగా చదువుకో ఉంటుంది. దానికి దాసు నువ్వు కూడా బడిలోకి రావచ్చు కదమ్మా అని అడగ్గా దానికి వీరమ్మ నన్ను లోపలికి రానివ్వర్లే, నువ్వు వెళ్ళి చదువుకో ఉంటుంది. అలా దాసు బడిలోకి వెళ్ళగా అక్కడి టీచర్స్ కూడా దాసుని మాత్రం నేలపై కూర్చోబెట్టి మిగతా పిల్లలందరినీ బెంచీలపై కూర్చోబెట్టి చదువు చెప్తూ ఉంటారు. అదంతా చూస్తున్న దాసుకి చాలా బాధ వేస్తుంది. ఒకరోజు ఊర్లో అందరూ హోలీ పండగని కలర్స్ చల్లుకుంటూ సంతోషంగా ఉండటం ఊరి చివర్లో ఇంట్లో ఉన్న దాసు చూస్తూ చాలా ఫీల్ అవ్వగా అది గమనించిన వీరమ్మ దాసు మొహంపై బొగ్గు పౌడర్ పూస్తుంది. అలా వారు బొగ్గునే కలర్స్ లా చల్లుకుంటూ సంతోషిస్తారు. నెక్స్ట్ సీన్ లో ఒక రోజు వీరమ్మ అండ్ దాసు గుడి దగ్గరికి వెళ్ళగా వారిని గుడిలో కూడా రానివ్వకపోవడంతో అక్కడే ఉన్న చెప్పులు కుట్టుకునే వ్యక్తి ఏమైందిరా దాసు బాధగా ఉన్నావని అడగ్గా దానికి దాసు గుడిలోకి రానివ్వరు, బడిలో అందరితో కలిసి చదువుకోనివ్వరు, బావిలో నీరు తాగనివ్వరు, ఎందుకు తాత ఇలా, అందరం మనుషులమే కదా అనగా దానికి ఆ వ్యక్తి మన తలరాతరా, సాకిరేవు కాడ ఉన్నది రాయే, గుడి శివలింగం అయ్యింది కూడా రాయే, రాళ్ళకి కూడా తలరాతలు ఉంటాయిరా, మన తలరాతలు ఇలా ఎందుకు రాశాడో ఆ దేవుడికే తెలియాలి అంటాడు. అది విన్న దాసు గుడి వైపే చూస్తాడు. ఇంకా అదే రోజు రాత్రి దాసు నిద్రపోతూ కూడా మా తలరాతలు ఇలా ఎందుకు రాశాడో దేవుణ్ణి అడగాలి అని అదే పదే పదే అనుకుంటూ ఉంటాడు. అది చూసిన వీరమ్మకి చాలా కోపం వచ్చి దాసును నిద్రలేపి తన మీద నీళ్లు పోసి దేవుణ్ణి చూస్తా అన్నావు కదా, పద వెళ్దాము అని గుడి దగ్గరికి తీసుకెళ్లి గోడ ఎక్కించి లోపలికి వెళ్ళి దేవుణ్ణి చూసి నువ్వు అడగాల్సింది అడిగిరా అని చెప్పడంతో దాసు గుడి లోపలికి వెళ్ళి దేవుడి ముందు నిలబడి ఎందుకు దేవుడా, కొందరు ఊర్లో కొందరు ఊరి బయట అందరి తలరాతలు నువ్వే రాస్తావంట కదా, మరి ఎందుకు మా తలరాతలు ఇలా రాసావని అడిగి దేవుడి విగ్రహాన్ని క్లియర్గా చూడగానే ఉన్నట్టుండి దాసు చేతులు పైకెత్తి మొక్కుతూ చేతులు పై గంటలకి తగిలి గంటల శబ్దం స్టార్ట్ అవుతుంది. దాంతో వీరమ్మ దాసుని వెంటనే అక్కడి నుండి తీసుకెళ్లగా ఆ గంటల శబ్దం విన్న ఊరి వాళ్ళు వెంటనే గుడి దగ్గరికి వస్తారు. కానీ అక్కడ వారికి ఎవ్వరూ కనిపించరు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం దాసు బడికి వెళ్ళగా టీచర్ పిల్లలందరినీ ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఎవ్వరూ చెప్పలేకపోతారు. దానికి ఆన్సర్ తాను చెప్తాను అని దాసు చెయ్యి ఎత్తినా సరే టీచర్ తనని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. అలా స్కూల్ అయిపోయాక దాసు ఇంటికి బయలుదేరతాడు. మరో పక్క అప్పటికే ఆ ఊరి పెద్దలు వీరమ్మ ఇంటి దగ్గరికి చేరుకొని వీరమ్మని ఇంట్లో నుంచి బయటికి లాక్కొచ్చి పడేసి ఇంట్లో సామాన్లన్నీ బయట పడేస్తూ గుళ్ళో దొంగతనం జరిగింది, అమ్మవారి ముక్కు పుడక దొంగతనం చేసి ఎక్కడ దాచావు చెప్పు అని ఊరి పెద్దలు వీరమ్మ తను దొంగతనం చేయలేదు అని చెప్తున్నా సరే దారుణంగా కాలితో తంతు కొడుతూ ఉంటారు. అప్పుడే దాసు ఇంటికి వచ్చి అక్కడ జరిగేది చూసి తన అమ్మ దగ్గరికి వెళ్ళి తనని కౌగిలించుకొని ఎందుకమ్మా వీళ్ళు నిన్ను కొడుతున్నారని ఏడుస్తాడు. వీరమ్మ కూడా ఏడుస్తూ వారితో నా కొడుకు దేవుణ్ణి చూస్తా అంటే నేను రాత్రి తీసుకెళ్లాను అంతేగాని దొంగతనం చేయలేదు అని వారి కాళ్ళు పట్టుకుని బ్రతిమాలినా సరే వీరమ్మ మాటలు వినకుండా ముగ్గురు తనని కాలితో తంతు బాగా కొడతారు. అప్పుడే వీరమ్మ అనే ఒక వ్యక్తి గట్టిగా తనడంతో వీరమ్మ వెనక్కి పడి తల రాయికి బలంగా తగలడంతో వీరమ్మ స్పాట్లోనే చనిపోతుంది. అది చూసిన దాసు షాక్ అయ్యి బాగా ఏడుస్తాడు. అప్పుడే ఆ ఊరి పెద్దల్లో ఒకడు, దీనమ్మ చచ్చినా చెప్పలేదు, ముక్కు పుడక దాని జాకెట్లో దాచి ఉంటుంది, చింపి చూడండి, దీని పుట్టుక మరిచి ఊర్లోకి వస్తే వారికి ఇదే చావు అంటాడు. అది విన్న దాసుకి భరించలేని కోపం వచ్చి ఆ మాటలో ఉన్న వ్యక్తిపై కర్రతో దాడి చేసి తను కింద పడిపోగానే సుత్తితో తలపై కొట్టి కొట్టి దారుణంగా చంపేస్తాడు. అది చూసిన మిగతా వారు దాసుని వెనక్కి తీసుకెళ్తారు. కానీ దాసు కోపంతో రగిలిపోతూనే ఉంటాడు. ఇంకా స్టోరీ ప్రజెంట్లో కూడా కృష్ణుడి వేషంలో ఉన్న వ్యక్తి కోపంతో రగిలిపోతాడు. నిజానికి కృష్ణుడి వేషంలో ఉంది ఎవరో కాదు, దాసునే. దాసు విరాట్తో, నేను మా అమ్మ ఏ తప్పు చేశాము, ఫలానా కులంలో పుట్టాలి అనేది మన చేతుల్లో ఉంటుందా? అలా ఉంటే ప్రతి ఒక్కరూ రాజుల ఇళ్లలోనే పుట్టాలి అనుకుంటారు కదా, మాలాగా ఎందుకు పుట్టాలి అనుకుంటారు? దేవుడు చేసిన తప్పుకి శిక్ష మేమెందుకు అనుభవించాలి అంటాడు. అది విన్న విరాట్, వాళ్ళు మీ అమ్మని చంపారు, నువ్వు వాళ్ళని చంపి ప్రతీకారం తీర్చుకున్నావు, మరి ఇక్కడ అరకులో వీళ్ళని ఎందుకురా చంపుతున్నావు? వీళ్ళకి నీకు ఏం సంబంధం రా? దేవుడంటే నీకు ద్వేషం కదా, మరి దేవుణ్ణి ఎందుకురా వాడుకుంటున్నావని అడగ్గా దానికి దాసు ఏడుస్తూ, ఎందుకంటే రెండోసారి కూడా మా అమ్మని చంపేశారు అని జరిగింది చెప్తాడు. ఇక్కడే స్టోరీ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది. దాసు జైలు నుండి బయటికి వచ్చాక తన అమ్మని చంపిన వారిని కొడవళ్లతో నరికి చంపేసి దేవుడి మీద కోపంతో ఆ ఊరు నుండి దూరంగా వెళ్తాడు. అలా ఒక ఊర్లోని గుడి ప్రాంగణంలో దేవుడి నాటకం వేస్తున్నారు అని నాటకంలోని వ్యక్తి నిజంగా దేవుణ్ణి చూసినట్టే ఉన్నాడు అని అక్కడి వారు చెప్పడంతో దాసు కోపంతో చేతిలో రాయి పట్టుకుని నాటకం దగ్గరికి వెళ్ళి రాయితో కృష్ణుడి రూపంలో ఉన్న రంగాచారిని కొట్టాలి అనుకుంటాడు. కానీ అక్కడి ప్రజలు అందరూ కృష్ణుడి రూపంలో ఉన్న రంగాచారిని మొక్కుతూ హారతులు ఇస్తూ ఉండడం చూసిన దాసు చేతిలోని రాయి కింద పడేసి కృష్ణుడి వేషంలో ఉన్న రంగాచారిని చూస్తూ పూనకం వచ్చినట్లు ఊగిపోయి స్పృహ కోల్పోయి పడిపోతాడు. ఇంకా అలా నాటకం అయిపోయాక ఆ నాటక మండలి వారు తనని కొలను దగ్గరికి తీసుకుని వెళ్ళి లేపబోతారు. అయితే దాసుకి ఇంకా కృష్ణుడి వేషంలోని రంగాచారి రూపమే కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే దాసుకి స్పృహ వచ్చి అక్కడే ఉన్న రంగాచారితో నన్ను కూడా దేవుని చెయ్యి అంటాడు. అది విన్న రంగాచారి షాక్ అయ్యి, ఉన్నట్టుండి నువ్వు దేవుడు అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావని అనగా దానికి దాసు గౌరవం కోసం అప్పుడు హారతులు ఇస్తారు, దండం కూడా పెడతారు కదా అనగా దానికి రంగాచారి అది ఆ పాత్ర గొప్పతనం, వాళ్ళు గౌరవించేది ఆ పాత్రని, ఆ పాత్ర ఎవరు వేసినా అలాగే చేస్తారు, దండల కోసం హారతుల కోసం దేవుడి వేషం వేయకూడదు అని చెప్పి కోపంతో వెళ్ళిపోతాడు. కానీ దాసు మాత్రం తన కోసం అక్కడే ఎదురు చూస్తూ ఉంటాడు. దాసుని చూసిన వైదేహి తన దగ్గరికి వచ్చి అసలు నువ్వు దేవుడై ఏం చేయాలనుకుంటున్నావని అడగ్గా దానికి దాసు మనిషికి మనిషికి మధ్య ఉన్న దూరం చెరిపివేయాలి, ఊరికి బయట కొందరు, ఊర్లో కొందరు, గుడి బయట కొందరు, గుళ్ళో కొందరు అనే అసమానతలు తొలగిస్తా, అందుకే నన్ను దేవుణ్ణి చేయమని అడుగుతున్నా అంటాడు. అప్పుడే దాసుకి వైదేహిలో తన అమ్మ వీరమ్మ కనిపిస్తుంది. అప్పుడే వైదేహి దాసుని రంగాచార్య దగ్గరికి తీసుకుని వెళ్ళి తనని దేవుణ్ణి చెయ్యి అని అడగను కానీ తనని చేరదిద్దాం తాతయ్య అనడంతో ఆ రోజు నుండి దాసు కూడా రంగాచారి నాటక మండలిలో ఒక మెంబర్ అయ్యి వారితో పాటే ఉంటూ వారితో ఫ్యామిలీ లాగా కలిసిపోతాడు. ఇంకా దాసు వైదేహిని తన అమ్మలాగా చూస్తూ ఉంటాడు. వైదేహి కూడా దాసుని ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అలా దాసు, వైదేహి అండ్ చామంతి క్లోజ్ అవుతారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు దాసు రంగాచారితో రేపు మా అమ్మ చనిపోయిన రోజు ఊరికి వెళ్ళి అమ్మ సమాధికి నమస్కారం చేసుకుని వస్తా అని చెప్పి వెళ్ళబోగా వైదేహి తనతో త్వరగా విచ్చేయని జాగ్రత్త చెప్పి పంపుతుంది. అలా దాసు తన ఊరికి వెళ్ళి తన అమ్మ సమాధికి మొక్కి, అమ్మ ఇప్పుడు నన్ను అందరూ దాసు అని గౌరవంగా పిలుస్తున్నారు, నేను ఇప్పుడు గుడిలోనే ఉంటున్నా, నాకు మళ్ళీ అమ్మ కూడా దొరికింది, వైదేహి అమ్మ నీలాగే నన్ను ప్రేమగా చూసుకుంటుంది అని మాట్లాడి అక్కడి నుంచి మళ్ళీ చీకటి పడేలోగా ఊరికి చేరుకుంటాడు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పటికే వైదేహి చనిపోయి ఉంటుంది. అందరూ ఏడుస్తూ ఉంటారు. చనిపోయిన వైదేహిని చూసి దాసు గుండెలు పగిలేలా ఏడుస్తాడు. అప్పుడే రంగాచారి దాసుతో, చూసావా నీ తల్లిని ఏం చేశారో, ఏ దేవుడు వచ్చి తనని కాపాడలేదు అని ఏడుస్తాడు. అది విన్న దాసు, నిన్ను సృష్టించిన దేవుడు నీకు అన్యాయం చేసినప్పుడు నువ్వే దేవుణ్ణి సృష్టించు పెద్దయ్యా, నీకు న్యాయం చేస్తాను, నన్ను దేవుణ్ణి చెయ్యి, హారతులు అందుకునే దేవుణ్ణి కాదు, అన్యాయాన్ని అరికట్టే దేవుణ్ణి చెయ్యి, ఆ రాక్షసులను సంహరించే దేవుణ్ణి చెయ్యి, ఎవరికైనా తప్పు చేయాలి అని ఆలోచన వస్తే ఆ దేవుడే వస్తాడు అనే భయపడేలా సంహారం చేస్తా అంటాడు. చామంతి కూడా దాసు చెప్పిందే నిజం పెద్దయ్య, మనకు ఈ నైవేద్యాల దేవుడు కాదు, నరికే దేవుడు కావాలి, దాసున్నే దేవుని చెయ్యి, తనకి నేను కూడా సాయం చేస్తాను అని అందరూ అదే అంటారు. అదంతా విన్న రంగాచారి, దేవుడా నిన్ను నమ్ముకుంటే రాలేదు, నన్ను నమ్ముకున్నవాడు వచ్చాడు, మా అవసరం కోసం నీలాగా అవతారం ఎత్తుతాడు చూడు అని అందరూ కలిసి దాసుని సాంప్రదాయ పద్ధతుల ప్రకారం జంజం ధరింపజేసి పెద్ద గొడ్డలికి తమ అందరి రక్తం పూసి ఆ గొడ్డలి చేతిలో పట్టుకొని దాసుతో, ఈ రోజు నుండి నువ్వు మనిషివి కాదు, అవతార పురుషుడివి, అన్యాయాన్ని ఎదిరించేందుకు అవతరించిన హరివి, ఇది నీ కథ, ఇదే హరికథ అని ఆ గొడ్డలి దాసుకి ఇస్తాడు. గొడ్డలి పట్టుకున్న దాసు ఆవేశంతో ఊగిపోతాడు. ఇక స్టోరీ ప్రజెంట్లో అలా దాసు జరిగిందంతా చెప్పి, అలా రాక్షస సంహారం మొదలు పెట్టాను, తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చంపుతున్నా, ఇంకా ఒక్క అంకం మిగిలింది, అలాగే ఆ తర్వాతే ముగింపు అంటాడు. అదంతా విన్న విరాట్, వాళ్ళందరూ తప్పు చేశారు కాబట్టి చంపేశావు, కానీ నా స్నేహితుడు భరత్ ఏం తప్పు చేశాడని చంపేశావని అడగ్గా దానికి దాసు, వాడు ఏం తప్పు చేశాడో నీకు తెలుసా అని అక్కడే ఉన్న డమరుకం చేతిలోకి తీసుకుని వాయించడం స్టార్ట్ చేస్తాడు. విరాట్ ఆ సౌండ్ భరించలేక ఆపమని గట్టిగా అరుస్తూ స్పృహ కోల్పోతాడు. దాంతో దాసు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం అక్కడికి చామంతి వచ్చి విరాట్ ముక్కు దగ్గర ఏవో ఆకులు పెట్టడంతో విరాట్కి స్పృహ వస్తుంది. విరాట్ చామంతిని చూసి, నీకు అంతా తెలుసు కదా, ఆ చిన్న పిల్లాడితో హత్యలు చేయించడం తప్పు అనిపించలేదా అని అడగ్గా దానికి చామంతి, తప్పు ఎప్పుడో జరిగిపోయింది దొరా, ఇప్పుడు జరుగుతుంది న్యాయం, నాది స్నేహం, హరిదాసుది ప్రాణం, వైదేహిలో తన అమ్మని చూసుకున్నాడు, తన పోరాటం ధర్మం అంటుంది. విరాట్ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో పక్క ఎస్ఐ అజయ్ అప్పటిదాకా జరిగిన హత్యల గురించి తెలుసుకోగా అదంతా ఆ నాటక మండలి వారే చేస్తుంది అని డౌట్ వస్తుంది. అప్పుడే ఎస్ఐ దగ్గరికి విరాట్ వచ్చి, ఈ హత్యలన్నీ చేస్తుంది ఆ నాటక మండలి వారే, కానీ రంగాచారి కాదు అని చెప్పబోగా ఎస్ఐ తన మాటలు వినకుండా నెక్స్ట్ టార్గెట్ ఆ కేశవ నాకు తెలుసు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క లీసా ఫుల్గా టెన్షన్ పడుతూ ఒక వ్యక్తిని లిఫ్ట్ అడిగి సంకరమెట్టకి బయలుదేరుతుంది. మరో పక్క రంగాచారి తన వారితో, ఇదే నా చివరి అవతారం, ఇదే మన చివరి నాటకం, అదే చరిత్రలో ఇంతకు ముందు ఎప్పుడూ చూడనిది కల్కి అవతారం అని చెప్తాడు. ఇంకా చివరి ఎపిసోడ్ కల్కి స్టార్ట్ అవ్వగానే నాటకానికి రెడీ అవుతున్న రంగాచారి దగ్గరికి విరాట్ వచ్చి ఒక నాటకాలు వేసుకునేవాడు ఇంత బాగా ప్లాన్ చేసి హత్యలు చేయగలిగాడు అంటే నమ్మలేకున్నా స్టేజ్ మీద అవతారం వేయడం, బయట అదే అవతారంతో హత్య చేయించడం చూసే వాళ్ళందరూ దేవుడే చేశారు అనుకుంటున్నారు. బాగా ప్లాన్ చేశావు, కానీ ఈసారి నాటకం ఆపేయండి, నేను డిపార్ట్మెంట్తో మాట్లాడి కేశవాకి శిక్ష పడేలా చేస్తాను అంటాడు. దానికి రంగాచారి నిజం తెలుసుకున్నావు అనమాట, అయినా మా దేవుడు శిక్షిస్తున్నాడు కదా అనగా ఒక చిన్న పిల్లాడితో ఇవన్నీ చేయిస్తున్నారు, వాడిని కలిశాక వాడి మీద జాలి వేసింది, ఇంకా ఇవన్నీ ఇక్కడితో ఆపేయండి అంటాడు. దానికి రంగాచారి ద్రౌపదిని అల్లరి చేసిన కీచకుడిని భీముడు ఏం చేశాడో తెలుసు కదా, ఆడదాని మీద చెయ్యి వేస్తే ఏం చేయాలో అప్పుడే చెప్పాడు పరమాత్మ. రంగాచారి అంటే ముఖానికి రంగు వేసుకుని ఊరూరా తిరిగి నాటకాలు వేసుకునేవాడు అనుకుంటున్నారు, అవసరమైతే అవతారం వేయగలను, అవసరం వస్తే అవతారం ఎత్తగలను, ఈ చివరి రాక్షసుల సంహారం అడవిలో కాదు జనం మధ్యలో జరగబోతుంది అంటాడు. దానికి విరాట్ మిమ్మల్ని ఆపడానికి నేను ఉన్నాను, చట్టం ఉంది అని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే అలా సాయంత్రం కల్కి నాటకం మొదలవుతుంది. విరాట్ అక్కడే వెయిట్ చేస్తూ ఉండగా ఎస్ఐ కేశవాని కలిసి నీకు నేను హెల్ప్ చేస్తా, ముందు వాడి నాటకానికి తెరదించుతాం పదా అని ఇద్దరు నాటకం జరిగే ప్లేస్కి వస్తారు. అజయ్ కేశవ కలిసి రావడం విరాట్ చూసి ఆశ్చర్యపోతాడు. అలా అందరూ నాటకం చూస్తూ ఉండగా కాసేపటికే దాసు కల్కి అవతారంలో చేతిలో కత్తి పట్టుకుని ఆ నాటకం జరిగే ప్లేస్కి వచ్చి వెనక నుండి కేశవ తల నరకబోగా అజయ్ కేశవ తల వంచి తనని కాపాడడంతో దాసు అక్కడ నుండి పారిపోతాడు. ఎస్ఐ అజయ్ తన వెనకాలే పరిగెత్తగా విరాట్ కూడా తన వెనకాలే వెళ్తుండగా అదంతా చూసిన రంగాచారి విరాట్తో మా దేవుణ్ణి నువ్వే కాపాడు అంటాడు. ఇంకా మరో పక్క ఎస్ఐ దాసు వెనకాలే పరిగెడుతూ ఆగమని అరుస్తున్నా దాసు ఆగకుండా పరిగెడుతూ ఉండడంతో ఎస్ఐ తన గన్తో షూట్ చేయబోగా వారి వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తున్న విరాట్ అది చూసి షూట్ చేయకు అని అరుస్తున్నా సరే ఎస్ఐ దాసుని షూట్ చేయడంతో దాసు కింద పడిపోతాడు. ఎస్ఐ తన దగ్గరికి వెళ్ళబోగా మళ్ళీ దాసు లేచి పరిగెత్తడంతో ఎస్ఐ మళ్ళీ షూట్ చేయబోతాడు. అప్పుడే ఎస్ఐపై చామంతి అటాక్ చేసి ఎస్ఐని చంపబోతుంది. అది చూసిన విరాట్ చామంతిని ఆపే క్రమంలో చామంతిని వెనక్కి నెట్టడంతో తన తల చెట్టుకు తగిలి స్పృహ కోల్పోతుంది. ఇంకా దాసు ఎస్ఐపై అటాక్ చేసి తన గొంతు కొరికి చంపేస్తాడు. అది చూసిన విరాట్ షాక్ అవ్వగా ఎస్ఐని చంపిన దాసు చనిపోతూ విరాట్తో మా అమ్మ వైదేహి మీద చేయి వేసిన అందరినీ చంపేశాను, ఒక్కడు మాత్రం మిగిలిపోయాడు, నా వైదేహి అమ్మ పడిన నరకం ఇంకా ఎవ్వరూ పడకూడదు అంటే ఆ దేవుడే దిగిరావాలి, నీకు కూతురు ఉంది కదా, తస్మాత్ జాగ్రత్త, తప్పు చేసిన వారి సంహారం జరగాల్సిందే అని చెప్పి దాస్ చనిపోతాడు. దాస్ చనిపోయాడు అని తెలిసి రంగాచారి అండ్ మిగతా వారు చాలా బాధపడతారు. నెక్స్ట్ సీన్ లో విరాట్ అప్పటిదాకా జరిగిన సంఘటనలో తన భార్య మరణం, తను 2 సంవత్సరాల్లో చనిపోతాను అని ఇంకా దాసు చెప్పిన చివరి మాటలు అన్నీ గుర్తు చేసుకుని అక్కడే పడుకున్న తన కూతురి వైపు చూస్తాడు. మరో పక్క రంగాచారి నాటక మండలి వారు అందరూ ఇల్లు ఖాళీ చేసి ఆ ఊరు నుండి మరొక ఊరికి బయలుదేరతారు. రంగాచారి వైదేహిని గుర్తు చేసుకుని చాలా ఎమోషనల్ అవుతాడు. అలా రంగాచారి నాటక మండలి వారు అందరూ మార్కెట్ గుండా బండిలో వెళ్తూ ఉండగా అదే టైంకి అటుపై బైక్ పై వచ్చిన కేశవ రంగాచారిని చూసి తొడకొట్టి నన్ను ఏమీ పీకలేకపోయావు అన్నట్లు సైగ చేస్తాడు. దాంతో రంగాచారి చాలా బాధపడగా ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే అప్పుడే గుర్రంపై ఒక వ్యక్తి వచ్చి అందరూ చూస్తూ ఉండగా కేశవ తల నరికి చంపి వెళ్ళిపోతాడు. అది చూసిన అక్కడి వారందరూ దేవుడే తనని చంపేశారు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కేశవ తల రంగాచారి బండి ముందు పడగా అది చూసిన రంగాచారి అండ్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే కేశవాని చంపింది ఎవరో కాదు విరాటే అని. ఇంకా అప్పుడే రంగాచారి వారి బండిలో ఉన్న విరాట్ కూతుర్ని తన దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. ఇక్కడే మనకి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చూపిస్తారు. ముందు రోజు విరాట్ బాగా ఆలోచించి తను 2 సంవత్సరాల్లో చనిపోతాను అని తన కూతుర్ని తీసుకెళ్లి రంగాచారికి అప్పగించి ఇక మీదట నా కూతురే మీ వైదేహి, ఇక మీ పగని నేను తీరుస్తాను అని చెప్పి వెళ్ళిపోయి ఉంటాడు. సీన్ కట్ చేస్తే చామంతి విరాట్తో దాసు చనిపోయాడు అన్న నిజం దాచి తప్పు చేస్తే దేవుడే చంపుతాడు అనే భయం బ్రతికించి మంచి పని చేశారు, ధర్మమే గెలిచింది, కానీ మీ కళ్ళు ఇంకా ఏదో వెతుకుతున్నాయి అంటుంది. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే దాసు చనిపోయే ముందు నీ స్నేహితుని చంపుదామని చూశాను కానీ భరత్ని నేను చంపలేదు అని చెప్పి చనిపోయి ఉంటాడు. అప్పుడే అక్కడికి స్వాతి వచ్చి అది విని భరత్ని దాసు చంపలేదా, మరి భరత్ని చంపింది ఎవరు అని అడగ్గా అప్పుడే అక్కడికి లీసా వచ్చి తను తెచ్చిన వీడియో క్యాసెట్ టీవీలో ప్లే చేసి చూడగా అందులో భరత్ ముళ్ళకంప గొయ్యిలో పడి శరీరమంతా ముళ్ళు గుచ్చుకొని బాధపడుతూ ఉండగా అప్పుడే ఒక పాము వచ్చి భరత్ గొంతుకి చుట్టుకొని చంపడం, తర్వాత ఆ ప్లేస్ అంతా మెనుగుడు పురుగులు తిరగడం, ఇంకా శవంపై నుండి నెమలి వెళ్ళటం రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోగా లీసా వారితో మానవాతీత శక్తియే భరత్ని చంపింది అంటుంది. దానికి చామంతి రంగాచారి దేవుణ్ణి వాడుకున్నాడా లేదా ఆ దేవుడే రంగాచారిని వాడుకున్నాడా అంటుంది. అది విన్న స్వాతి ఇదంతా దేవుడే చేసి ఉంటే ఏ తప్పు చేయని భరత్ని ఎందుకు చంపాడు అంటుంది. ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాకే ట్విస్ట్ ఏంటంటే విరాట్ వారితో భరత్ తప్పు చేశాడు, ఆ రోజు కేశవ వైదేహిని ఎత్తుకెళ్ళాక రంగాచారి మొదట సహాయం అడిగింది భరత్నే, కానీ భరత్ కేశవకి భయపడి హెల్ప్ చేసి ఉండడు. అది విన్న స్వాతి ఏడుస్తూ అలాంటప్పుడు దేవుడు ఆ కేశవాని చంపకుండా భరత్ని ఎందుకు చంపాడు అని ఏడుస్తుంది. దానికి విరాట్ ధర్మ అధర్మాల కన్నా అధర్మం జరుగుతున్నప్పుడు దాన్ని ఎదుర్కొనే శక్తి ఉండి కూడా సహాయపడని వాళ్ళని ఆ దేవుడు ఎప్పుడూ క్షమించడు, అలాంటి వారిని శిక్షించడానికి ఆ దేవుడే దిగి వస్తాడు. వైదేహిని రక్షించాల్సిన బాధ్యత పోలీస్గా భరత్ది, కానీ తనని కాపాడడానికి ఏ ప్రయత్నం చేయలేదు. ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటప్పుడు భీష్ముడు ఎలాగ మౌనం వహించాడో అలాగే అందుకే ఆ పరమాత్ముడే భరత్ని స్వయంగా సంహరించాడు అనగా అది విన్న చామంతి అంటే దేవరమ్మ చెప్పిందే నిజమని ఆశ్చర్యపోతుంది. మరోపక్క దేవరమ్మ మాట్లాడుతూ ఒక అధ్యాయం ముగిసింది, ఆయుధం చేయి మారింది, కాలం చేసిన సామికి కార్యం మిగిలింది, అరణ్యకాండం ముగిసి మహాప్రస్థానం మొదలవబోతుంది అని తన కళ్ళు తెరుచుకుంటాయి. అలాగే ఆ కంటి నుండి రక్తం కారుతున్నట్లు చూపిస్తారు. అలా అక్కడితో వెబ్ సిరీస్ అనేది ఎండ్ అవుతుంది.